హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఒక డిఫరెంట్ అయిన చట్నీ అయితే చూపిస్తున్నాను. ఇది ఎప్పుడు ఎవరు చేసి ఉండరేమో నాకు తెలిసి. అదేంటంటే ఆవాలు అలాగే టమాటాతోటి చట్నీ అయితే చూపించబోతున్నాను. ఈ చట్నీ ఇడ్లీ, దోశ అలాగే రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. మనం ఉదయం ఒకసారి ప్రిపేర్ చేసుకున్నామంటే ఇడ్లీ దోశలోకి అలాగే అన్నంలో కూడా తినవచ్చు. అది ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. Three four table spoon oil వేసుకొని ఒక యాభై గ్రాముల ఆవాలు అయితే ఇక్కడ వేసుకోవాలి. ఆవాలు అనేది ఎక్కువగా వేసుకోవాలి. ఈ ఆవాలు చిటపడలాడేంతవరకు వేయించుకోవాలి. ఆవాలు బాగా చిటపడలాడిన తర్వాత ఒక్క స్పూన్ జీలకర్ర వేసి దాంతోపాటు యాభై గ్రాముల ఆవాలు వేసుకుంటే ఒక వంద గ్రాములు మినపప్పు వేసుకోవాలి ఈ చట్నీకి. ఈ మినపప్పు కూడా లో ఫ్లేమ్లో బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. మినపప్పు అనేది బాగా రోస్ట్ అయ్యి ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత దీంట్లో ఒక ఇరవై ఇరవై ఐదు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయినాక మన కారానికి తగినట్లు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇక్కడ కాశ్మీరీ చిల్లీ అలాగే గుంటూరు చిల్లీ మిక్స్ చేసి అయితే వేసుకుంటున్నాను నేను. కలర్ కోసము కాశ్మీరీ చిల్లీ, కారం కోసం గుంటూరు చిల్లీని అయితే వేసి వేయించుకున్నాను. తర్వాత ఇక్కడ ఒక మూడు టమాటాలు, మీడియం సైజు టమాటాలు ఇక్కడ మూడు అయితే తీసుకున్నాను. ఇక్కడ ఈ టమాటాలు కూడా ఇందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటాలు అనేది బాగా మగ్గి సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం వేగి సాఫ్ట్ అయిన తర్వాత ఇందులో కొంచెం చింతపండు అనేది వేసుకోవాలి. మన చట్నీని బట్టి చింతపండు అనేది యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం వేయించుకున్న టమాటాలు, ఆవాలు, మినపప్పు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. తరువాత ఇందులో చట్నీకి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఒకసారి గ్రైండ్ అయిన తర్వాత ఇందులో గోరువెచ్చటి నీళ్లు యాడ్ చేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. చల్ల నీళ్లు మాత్రం వాడకుండా ఇలా గోరువెచ్చటి నీళ్ళతోటి గ్రైండ్ చేసుకోండి. ఈ పచ్చడి అనేది మరీ మెత్తగా పేస్ట్లాగా కాకుండా ఇది కొంచెం బరక బరకగా ఉంటేనే చాలా బాగుంటుంది. దీన్ని అయితే ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఈ చట్నీ అయితే చాలా బాగుంటుందండి. ఆవాలు స్మెల్ కానీ ఆవాల్లో చేదు వస్తుందని ఉంటుంది కదా, అది ఏమీ ఉండదు. చట్నీ అనేది చాలా కమ్మగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు అయితే పెట్టుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని తాలింపు రెడీ చేసుకొని ఈ తాలింపు అనేది చట్నీలో వేసుకుంటే చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ చట్నీ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.